భక్తుడు: భగవాన్ అద్వైతం సమర్థిస్తారా? మహర్షి: ద్వైతం, అద్వైతం అనే పదాలు సాపేక్షాలు, ద్వంద్వ భావనపై ఆధారపడ్డవి. ఉన్న రీతనుంటుంది ఆత్మ, దానికి ద్వైతం లేదు, అద్వైతం లేదు. నేననేదే నేను, I am that I am, కేవలం స్థితియే ఆత్మ.
అర్థమైంది నాయనా? అర్థం కదా? మీరు భగవాన్ని అడుగుతున్నారు, భక్తుడు మహర్షి భగవాన్, మీరు అద్వైతాన్ని సమర్థిస్తారా? అద్వైతం అంటే ఏంది నాయన? ఒకటే కరెక్ట్గా ఆన్సర్ చెప్పాలి.
రెండు రెండుగా లేని
రెండుగా కనబడింది, రైట్. ఒకటే, దాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి.
అద్వైతం అంటే ఒకటే, రెండుగా కనపడకుండా ఉన్నది
అద్వైతం అనే దానికి అర్థం నాయన
ద్వైతం.
ఆ ద్వైతం, ద్వి అంటే రెండు, నేనన్నా తం ఉన్నవి, రెండుగా ఉన్నవి ద్వైతం. దానికి ముందర ఆ పెడితే
రెండుగా లేని.
అద్వైతం, రెండుగా లేనివి. ఇప్పుడు మిమ్మల్ని ఎవరైనా అడిగితే అద్వైతం అనగా ఏమంటే ఒకటే అనబాకండి. ఒకటే ఉన్నది, ఒకటే, అది సత్యం. కానీ అలా చెప్పకూడదు, రెండుగా లేనిది అని మాత్రమే చెప్పాలి. అద్వైతానికి అర్థం ఏమిటండి అని మనల్ని ఎవరైనా అడిగితే రెండుగా లేనివి, మరి ఎన్నిగా ఉన్నాయి? ఒకటిగా. అది వేరే ప్రశ్న. రెండు కానిది ఒకటి, అది అద్వైతం. ఇప్పుడు రమణ భగవానులంతా మాట్లాడుతున్నది అద్వైతమా ద్వైతమా? అద్వైతం. రెండుగా కనబడుతున్న రెండు కావయా? రెండు కళ్ళతో ఈ మైకును చూశావు, రెండు కళ్ళతో చూసిన మైకు ఎన్ని మైకులుగా కనబడాలి? రెండుగా కనబడాలి. కానీ ఇది ఎందుగా కనిపిస్తా ఉంది? ఒకటిగా కనిపిస్తా. అది శంకర భగవత్పాదులు చెప్పి రెండుగా ఉన్న ఒక్కటే. మనము కూడా రెండుగా చూస్తున్నాం, కానీ ఒక్కటే, అదే బ్రహ్మ.
ద్వైతమో రెండు, జీవుడు వేరు దేవుడు. ఇది సమస్య. జీవుడు దేవుడు వేరు వేరు అనడంలో సమస్య ఉంది. సమస్య ఎక్కడుందంటే ఈ ద్వైతములో సమస్య, శివుడు ఎక్కడున్నాడు, మహావిష్ణువు ఎక్కడున్నాడు? వైకుంఠంలో ఉన్నాడు. వైకుంఠం అనేది ఒక లోకం. ఇప్పుడు మనం కూడా ఎక్కడికి వెళ్ళాలని ప్రయత్నిస్తుంటాము? మహావిష్ణు పార్టీలో అయితే వైకుంఠం. ఇప్పుడు వైకుంఠంలో వెళ్ళిన వాళ్ళంతా అక్కడ కూర్చొనే ఉంటారు, అవునా? ఎప్పటి నుంచో వెళ్తున్నారు. అయితే మనం వెళ్తే మన సీటు, ఇది కష్టం, నిర్ణయించలేము మనం, అది కష్టం. మరి అక్కడే ఉన్నటువంటి ఆయన మళ్ళీ భూలోకానికి ఎందుకు రావడం? వస్తాడయా? పూర్తిగా రాడు. ఇది మళ్ళీ ఇంకొక తిరకాస్తుంది కదా. మరి అక్కడ సగం ఉంటాడు, మరి అప్పుడప్పుడు ఆయన వచ్చిపోతుంటాడు రాముడుగాను. మరి కృష్ణుడుగా పూర్తిగా వచ్చేసాడే, అప్పుడు కృష్ణుడు పూర్ణావతారమా? పూర్ణావతారం. అప్పుడు వైకుంఠం ఖాళీ. ఇది చాలా గడిబిడి వ్యవహారం. అది అలా ఉన్నది. అది అంటే పరమాత్మ ఏ వైకుంఠములోనో ఏ కైలాసములోనో ఉండేటివి కావు. వైకుంఠమని కైలాసమని చెప్పబడిన ఆ పదాలు నీ హృదయమే. వైకుంఠం, కుంఠం కుంటితనం, వైకుంఠం కుంటితనము లేని హృదయం నీదే. అది కైలాసం, వైకుంఠం. అంతేగాని కైలాసము వైకుంఠం అనే లోకాలున్నవి, అక్కడ ఆయన కూర్చునే ఉంటాడు. అల వైకుంఠపురములో నగరిలో ఆ మూల సౌదంబదాపల అని చెప్పింది అలా కాదది. అక్కడ ఆయనే కూర్చొని ఉంటాడు, ఎప్పుడూ పడుకోనే ఉంటాడు. అప్పుడు మహాలక్ష్మమ్మ ఆయన పాదాలు ఎప్పుడూ నొక్కుతుంటుందని కాదు, సింబాలిక్. కాబట్టి కుంటితనము లేని హృదయమే భగవంతుడు, దయగల హృదయమే భగవన్ నిలయం. అర్థమైంది నాయన? కేవలస్య భావ ఇది కైలాస. కేవలం పరమాత్ముణ్ణే నేను లోకం అంత అని కేవలస్య భావం కలిగి ఉండడమే కైలాసం. అందుకని ఆ నందీశ్వరుడు ఆయన్నే చూస్తుంటాడు. అంటే పరమాత్మ కన్ను కలిగి ఉండడమే సాక్షిభూతమైన జ్ఞాననేత్రం. నీ హృదయమే కైలాసం, నీ హృదయమే వైకుంఠం. అర్థమైంది నాయన? ఇప్పుడు అర్థమైందా? అది అసలు భావన. కానీ కైలాసానికి మనం వెళ్తామనో వైకుంఠానికి మనం వెళ్తామనో కాదు.
ఈ విషయం తెలుసుకోకపోతే సమస్య. అయితే ద్వైతములో ఇలా ఉండదు. నువ్వు కైలాసానికి వెళ్తావని, అక్కడ శివుడు పార్వతి, పార్వతి గమనున్నది అప్పుడప్పుడు తాంబూలం మడిసి ఆయనకి ఇస్తా ఉంటుంది, తింటా ఉంటాడు ఆయన. మరి పార్వతి ఈ ఆకులు ఎక్కడి నుంచి తెచ్చావో భలే ఉన్నాయని అంటుంటాడు. ఈ ఈ కథ పురాణంలో ఉంటాడు. మనకు అవి ఇష్టం, ఎందుకంటే అటువంటి కథలకు మన ఇష్టం. ఒకానొకసారి ఆ వైకు ఆ వైకుంఠములో మహావిష్ణు పాదాలు పడుతూ మహాలక్ష్మీదేవి ఇలా అనింది, ఏమని? స్వామి, మహాభక్తుడు నీకు ఒక కదలీ ఫలాన్ని తెచ్చిచ్చాడు, ఇచ్చేదనా? ఆ యువబోయ్ అన్నాడు. ఎవరు? వైకుంఠనాథుడు. ఆ కదలీ ఫలాన్ని తింటూ, లక్ష్మీ ఇది ఏ లోకములో ఫలమో ఇంత బాగుంది అన్నాడు స్వామి. స్వామి భూలోకములో రాజులపాలెం ఆశ్రమంలో ఒక ఆయన పండు తెచ్చిచ్చాడు స్వామి. ఆహా భలే ఉంది. అలా అయితే మన ఇద్దరం వెళ్ళి ఆ ప్రదేశాన్ని చూసొద్దామా? ఇది కథ. ఈ కథలంటే మనకి ఇష్టం. ఎందుకు? మనము కథల్లోనే జీవిస్తున్నాం కాబట్టి. అలా ఉండవయ్యి. అలా ఉంటే ఆయన దేవుడు అనిపించడు. ఒక దగ్గర ఉండి ఒక దగ్గర లేనివాడు దేవుడు కాదు. దేవుడు వైకుంఠములోనూ ఉన్నాడు, ఇక్కడ కూడా ఉన్నాడు. ఆ వైకుంఠం అనేది నీ హృదయమే. అర్థమైంది నాయన? అలా ద్వైతములో ఇబ్బంది, ద్వైతములో ఇబ్బంది. అందుకని మహాత్ములు ద్వైతం వద్దరా నాయన. ఎందుకంటే ఆయన వేరు నువ్వు వేరు, తేడాలు వస్తాయి. ఆయన వేరు నువ్వు వేరు అన్నప్పుడు అన్నిట్లో తేడాలు వస్తాయి. ఇంకా మనుషుల్లో కూడా వాడు వేరు ఈడు వేరు వచ్చేసిందా? తేడా వచ్చేసింది. ఎందుకు? దేవుడు వేరు నేను వేరు అనే భావన ఎప్పుడైతే వచ్చిందో మనుషుల్లో కూడా ఆడ మనిషి వేరు నేను వేరు, ఆ క్యాస్ట్ వేరు ఈ క్యాస్ట్ వేరు, ఆ వర్ణం వేరు ఈ వర్ణం వేరు, ఇన్ని తేడాలు వస్తాయి. ద్వైతములో ఈ ఇబ్బందులు వస్తాయి కాబట్టి చాలా సమస్యతో కూడింది అది. అందుకని ఇది పూర్తి జ్ఞానం కాదు, అది ఆఫ్ జ్ఞానం, అర్ధ జ్ఞానం. అందుకని అద్వైతమే రైట్. రెండుగా కనబడుతున్నా ఒక్కటే అని పెద్దలు సూచించారు. అలాంటిది రమణులను అడిగారు, మీరు అద్వైతాన్ని సమర్థిస్తారా అంటే ఈయన ఇంకొక మెట్టు పైకెక్కి, ఒరే బాబు అద్వైతము తప్పే ద్వైతము తప్పేరా, రెండు సాపేక్షాలు. ఎందుకంటే ఒకదానిని ఆధారంగా చేసుకుని మాట్లాడుతున్నాయి అవి. దేనినో ఒకదాన్ని ఆధారం చేసుకుని రెండు మాట్లాడాలి. నేను అది కూడా కాదు, మరి మీరు దానినే సహజావస్థ.
అందుకనే ఆయన్ని కోర్టు వాళ్ళు అడిగినప్పుడు మీరు ఏ ఆశ్రమం? అత్యాశ్రమి. మాకు తెలియదే అన్నారు. అత్యాశ్రమి అనేది మాకు తెలియదే అని అన్నారు ఆ కోర్టు వాళ్ళు. <laughs> దానికి ఆయన చెప్పింది ఇది నాలుగో అవస్థ. ఆశ్రమాలు దాటి పెద్దదయ్యా, ఇది సహజాశ్రమం. నేను అద్వైతానికి కూడా దాటాను, నాకు ఇవన్నీ ఏం పనికిరావు. అర్థమైంది నాయన? అందుకని ద్వైతం అద్వైతం అనే పదాలు సాపేక్షాలు. ఇవి ద్వంద్వాల పైన ఆధారపడితే కానీ చెప్పలేం. ఇవి వేరే వాటిని ఆధారపడి ఉంటే కానీ చెప్పలేం. ఉన్న రీతి ఒకటే, నేను ఆత్మ, కనబడేదంతా ఆత్మ. అది రైట్. దానికి ద్వైతం లేదు, అద్వైతం లేదు. ఎంత స్థాయి అండి ఇది, ఏమి గొప్ప విషయం అండి. ద్వైతం అద్వైతం దాటి మాట్లాడుతున్నాడు ఆయన. అంటే అంత ఏకం, ఫినిష్, ఫైనల్ స్థాయి. అద్వైతం కూడా తీసేయమన్నాడు, ఇంకింకేం మాట్లాడదానికి కూడా లేదు. నేనే నేనదే నేను, I am that I am, నేనదే, అదే నేను. దానికి అర్థం చూడండి, నేను అదే నేను, నేను అదే, రెండో మాట అదే నేను, నేను అదే, అదే నేను. అంటే ఆత్మే నేను, నేనే ఆత్మ. ఇక దీనిలో ఇంకో లింగ భేదము, వర్ణ భేదం, జాతి భేదం, ఇంకే భేదము లేదు, ఉన్నది అదే. అదే నాయన జ్ఞానం. ఇప్పుడు మీరంతా వింటున్నారు కదా, దేని ఎట్లా వింటున్నారు? జ్ఞానమే. ఇప్పుడంతా ఎరుకలోనే వింటున్నారు మీరు. ఆ ఎరుకే జ్ఞానం, అదే నీవు. అదేనండి, ఆ జ్ఞాన స్థితే ఎరుక, ఆ ఎరుకే అదే నేను, అదే ఆత్మ. కాబట్టి కేవలం స్థితి ఏదంటే ఆత్మ. ఆత్మస్థితిని పొందడమే అసలైనటువంటి స్థితి. దానికి ద్వైత అద్వైతాలతో పనే లేదు. ఇవన్నీ సాపేక్షాలు, ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉండి చెప్పుకునే స్థితులయా. కాబట్టి వీటికి ఏమీ లేదు నాయన అని భగవాన్ మీరు అద్వైతమా అని అడిగిన ప్రశ్నకు సమాధానంగా మనకు సెలవిచ్చారు.